Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే శ్రీధర్ గారి స్టోరీస్ని చదివిన వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా ఎవరైనా కానీ మీరు మరే ఛానల్లోనైనా వేరే ఇంకే చోటైనా కూడా ఆయన స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 16వ భాగం. మార్నింగ్ 8 o'clock. బద్ధకంగా మత్తుగా కళ్ళు నిలుపుకుంటూ కళ్ళు తెరుస్తున్న సిరికి తన ఎదురుగా నిద్రపోతున్న సూర్య కనిపించేసరికి కలనుకుని కళ్ళు మూసుకుంది. కాస్త ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. సూర్య ఒంటి మీద షర్టు లేదు. తన పైట పక్కకు తొలగిపోయి ఉంది. సూర్య చెయ్యి తన నడుం మీద ఉండడంతో గట్టిగా అరిచేసింది. ఉలిక్కిపడి లేచిన సూర్య, ఏయ్ ఎందుకలా అరుస్తున్నావు అంటుంటే, నువ్వు నా పక్కన ఎందుకున్నావు అని అడిగింది. నిద్దట్లో వచ్చుంటానులే, మరి నా నడుం మీద చెయ్యెందుకేశావు? అది కూడా నిద్దట్లో పొరపాటున వేసుంటాను. మరి నీ షర్ట్ ఎందుకు తీశావు? కిందకి దిగుతూ, ఎహే ఏంటి నీ గోలా, రాత్రి వేడిగా ఉంటే తీసేశాను అంటుంటే కిందకి దిగిన సూర్యని చూస్తూనే తను కిందకి దిగింది సిరి. తెల్లటి శరీరంపై తన గుండెల మీద బుగ్గల మీద అక్కడక్కడా కనిపిస్తున్న ఎర్రటి లిప్స్టిక్ మార్క్స్ చూడగానే కోపంగా, ఏయ్ ఏంటిదంతా, నీ ఒంటి మీద ఈ లిప్స్టిక్ మార్క్స్ ఏంటి అని అడిగింది. ఏంటి అంటూ తనని తాను చూసుకున్న సూర్య, అరే ఏంటివి, నాకేం గుర్తు రావట్లేదే అన్నాడు. తన బనీన్ పట్టుకుని, ఏయ్ తమాషాగా ఉందా, ఏం చేసావు నన్ను అని కన్నీళ్లతో అడగగానే, నేనైతే ఏం చేయలేదు, బట్ నేను చూస్తుంటే నిన్నేదో చేశాననే అనిపిస్తుంది. నాకైతే నిద్దట్లో ఏం చేశానో అస్సలు గుర్తులేదు అని అమాయకంగా చెప్పాడు సూర్య. అద్దంలో నిన్ను చూసుకో, నీకేమైనా తెలుస్తుందేమో, లేదంటే బాత్రూంలో నీ శరీరాన్ని చూసుకో, అప్పుడు నీకు క్లారిటీ వస్తుందేమో అని చెప్పి టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్తుంటే తలుపు చప్పుడైంది. వెళ్లేవాడు కాస్త ఆగి డోర్ తీయగానే ఎదురుగా మంగమ్మ నిలబడి ఉంది. ఏంటి బామ్మగారు అని సిగ్గుపడుతూ అడిగాడు సూర్య. సూర్య అవతారాన్ని వెనకే నలిగిన పూలు చెదిరిన బొట్టుతో ఉన్న సిరిని చూసి నవ్వుకుంటూ, త్వరగా స్నానాలు చేసి రండి బాబు అని చెప్పి వెళ్ళిపోయింది మంగమ్మ. ఫాస్ట్గా వెళ్ళి అద్దం ముందు నిలబడింది సిరి. కొద్దిగా చెదిరిన బొట్టు నలిగిన పువ్వుల్ని చూసుకుంటుంటే, అది చూసి నవ్వుతూ బాత్రూంలోకెళ్ళాడు సూర్య. నిజంగానే వాడేమైనా నన్ను అనుకుంటుంటే వాష్రూంలో నుండి వచ్చి, ఏంటి ఇంకా అక్కడే ఉన్నావు, ఏమైనా చేశానా అని నవ్వుతూ అడిగాడు సూర్య. కోపంగా టవల్ తీసుకుని స్నానానికి వెళ్ళిపోయింది సిరి. కాసేపటికి బయటకొచ్చాక, హమ్మయ్యా వీడు కావాలని నన్ను ఏడిపించాడు ఛ అనుకుంటూ టవల్ చుట్టుకుని జీన్స్ ప్యాంట్ టీషర్ట్ వేసుకుని కిందకొచ్చింది. అప్పటికే సూర్య సోఫాలో కూర్చుని కాఫీ తాగుతున్నాడు. జీన్స్లో వచ్చిన సిరిని చూసి, మంగమ్మ ఏంటే ఇది, నిన్నగాక మొన్న పెళ్ళయింది, లక్షణంగా చీర కట్టుకోక ఇలాంటి అరాకొర గుడ్డలేసుకున్నావేంటి? అరాకొర ఏం కాదు, జీన్సు టీషర్టు అంతే. అది కాదే అబ్బా బామ్మ, నన్ను చూసిన మా ఆయనే సైలెంట్గా ఉన్నాడు, ఇక నువ్వెందుకు ఊరికే అరుస్తావు? అబ్బా అది కాదమ్మా అంటుంటే, బామ్మగారు వదిలేయండి, తనకలాగే కంఫర్ట్గా ఉన్నట్టుంది అన్నాడు సూర్య. నువ్వే ఇలా అంటే ఎలా నాయనా? పర్లేదులే బామ్మ, ఇంట్లోనే కదా ఉంటుంది. సరే ఇదిగో మీ ఇద్దరు ఇలా రండి అంటూ ఇద్దరినీ కలిపి పూజల గదిలోకి లాక్కెళ్ళింది మంగమ్మ. ఏంటి బామ్మ చెప్పా పెట్టకుండా రమ్మంటావేంటి? చెప్తానుండవే అని, ఇదిగో మనవడా, ఈ నల్లపూసలు తన మెల్లో కట్టు. నేనా? నీ పెళ్ళానికి నువ్వు కట్టక నేను కడతానా? కట్టు బాబు. దేవుడా ఇప్పుడేంటి చేయడం అని కంగారు పడ్డాడు సూర్య. అది బామ్మ నేను. అంతలో అమ్మా అంటూ విశ్వనాథ్ పిలవడంతో ఇప్పుడే వస్తానుండండి అని మంగమ్మ వెళ్ళగానే సిరి ఆ నల్లపూసలు తీసి మెళ్ళో కట్టేసుకుంది. మంగమ్మ వచ్చేసరికి కట్టేశావా బాబూ అని అడగగానే, ఆ కట్టేశాను బామ్మ. మంచిది అని నేను ఈరోజు రాత్రికి వెళ్ళిపోతున్నాను అని బామ్మ చెప్పగానే, హమ్మయ్యా తొందరగా వెళ్ళు, నాకు కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది అంటుంటే, ఏ సిరి ఏంటా మాటలు అన్నాడు సూర్య. కోపంగా మొహం తిప్పుకుని వెళ్ళిపోయింది సిరి. పర్వాలేదులే నాయనా, దానికి నాకు ఇది మామూలే. అప్పుడే వెళ్ళడమేంటి బామ్మ, ఇంకొద్ది రోజులు ఉండొచ్చు కదా. లేదు నాయనా వెళ్ళాలి, నాకిక్కడ పొద్దుపోదు. మీరు తొందరగా నా చేతుల్లో మునివనువన్ని పెడితే శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాను అని మంగమ్మ అంటే నవ్వి ఊరుకున్నాడు సూర్య. బాబు సూర్య, నాకు మాటిస్తావా అని అడిగింది మంగమ్మ. అడగండి బామ్మ. ఎలాంటి పరిస్థితుల్లోనూ నా మనవరాలి చెయ్యి వదలనని మాటివు బాబు. బామ్మ అది అంటూ ఆలోచిస్తుంటే, ఏమాలోచిస్తున్నావు బాబు, అది చాలా కష్టమనుకుంటున్నావా? అంటే బామ్మ నేను.
దాంతో మనసు విప్పి ఒక్కసారి మాట్లాడిన వాళ్ళు పొరపాటున కూడా తనని వదల్లేరు. నాకు నా మనవరాలి క్షేమంగా కావాలి, అందుకే అడుగుతున్నాను అంటుంటే, తప్పకుండా బామ్మ, ఎట్టి పరిస్థితుల్లోనూ సిరి చెయ్యి వదిలిపెట్టను, నన్ను నమ్మండి అని అబద్ధం చెప్పేవాడు శాడు. కానీ అదెంత దూరం వెళ్తుందో అతనికి కూడా తెలీదు. ఇదొక్క మాట చాలు బాబు, నాకు నీ మీద నమ్మకం ఉంది అంది మంగమ్మ. ఎందుకు బామ్మ నా మీద అంత నమ్మకం అని సూర్య అడిగితే నవ్వి అదంతే అని చెప్పి వెళ్ళిపోయింది. ఏంటో ఈ ఇంట్లో ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉన్నారు అనుకుని నిట్టూర్చాడు సూర్య. చేతిలో ఉన్న వస్తువుని తదేకంగా చూస్తున్నాడతను. అదొక హార్ట్ షేప్లో ఉన్న డాలర్, దానికి ఉన్న గోల్డ్ చైన్. నీ గురించి నా దగ్గరున్న ఒకే ఒక ఆధారం ఈ చైన్. దీంతో నువ్వెవరో ఎలా పట్టుకోను? ఈ 2 ఏళ్లలో దీన్నెవరు తయారు చేశారో కనుక్కోవడానికి అన్ని విధాలా ప్రయత్నించాను. కానీ దీని మీద ఎలాంటి సింబల్ కానీ మార్క్ కానీ లేకపోవడంతో ఎంత ట్రై చేసినా నువ్వెవరో తెలుసుకోలేకపోతున్నాను. కానీ ఎక్కడో చిన్న ఆశ, నువ్వెవరో నేను ఖచ్చితంగా తెలుసుకుంటానని. కానీ ఎలా అనుకుంటూనే తమ్మునేల్తో నుదుటి మీద రుద్దుకుంటూ ఏం చేయాలో తెలియక పక్కనే ఉన్న ఫోన్ని విసిరి కొట్టాడు అతను. అది డైరెక్ట్గా వెళ్లి ఎదురుగా ఉన్న ఫిష్ ట్యాంక్ని బద్దలు కొట్టేసింది. ఆ శబ్దానికి ఇంట్లో ఉన్న సర్వెంట్స్ అందరూ బయటకొచ్చారు. అతని కోపాన్ని చూస్తూ చేపలు గిలగిలా కొట్టుకుంటున్న వాటిని తీయాలో లేదో తెలియక అందరూ అక్కడే నిలబడిపోయారు. చేపలు కొట్టుకుంటున్న చప్పుడికి తల తిప్పి చూసిన అతను వాటిని నీళ్లల్లో వేయమన్నట్టు సైగ చేయడంతో పనివాళ్లంతా గబగబా వచ్చి వాటిని తీసేసి అది క్లీన్ చేసే పనిలో పడ్డారు. మరి అతనికి అతను వెతుకుతున్న వ్యక్తి కనిపిస్తుందో లేదో, ఎప్పుడు కనిపిస్తుందో కాలమే సమాధానం చెప్పాలి. ఏమైందిరా, ఎంక్వైరీ చేయించావా? చేయించాను డాడ్. అవునా, వాళ్ళు చెప్పిందంతా నిజమేనా అని అడిగాడు ప్రకాష్ మోహన్ని. నో డాడ్, అంతా అబద్ధం. ఆ సూర్య వాడొక దొంగ. 3 నెలలకి వాడితో డీల్ మాట్లాడుకుని ఆ శాలినితో కలిసి సిరినే ఇదంతా చేసింది. 3 నెలలకి గాని వాడికి అమౌంట్ ఇస్తున్నట్టు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత వాడి బిహేవియర్ సరిగ్గా లేనట్టు నటించి వెళ్ళిపోవాలి అని కనుక్కున్నది చెప్పాడు మోహన్. బాగానే ప్లాన్ చేశారు. ఇప్పుడు వెళ్ళి ఆ ముసలాడికి ఇదంతా చెప్పేద్దాం డాడ్, దెబ్బకి వాణ్ణి వాడే బయటికి గెంటేస్తాడు. వద్దురా, ఉండనివ్వు. అదేంటి డాడ్ అలా అంటావు? ఎవరో గొట్టంగాడొచ్చి మనకి ఆటోస్ వేస్తుంటే మనం మూసుకోవాలా? కానివ్వరా, ఎన్ని రోజులు, 3 నెలలేగా, ఉండని. వాడికెటూ చదువు సంధ్య లేదు, మన ఆటలు మామూలుగానే సాగుతాయి. వాడెళ్ళిపోయాక ఏదో ఒకటి చేసి ఆ ముసలాన్ని లేపేస్తే ఇక అది మన చెప్పు చేతుల్లో ఉంటుంది.
మంచిగా నటించి ఆస్తి మొత్తం మన పేరిట రాయించుకున్నాక దాన్ని కూడా పైకి పంపించేద్దాం. కానీ అంతవరకు వాణ్ణి భరించాలా? నాకు వాణ్ణి చూస్తుంటేనే ఒళ్ళు మండుతుంది డాడీ అన్నాడు మోహన్. తప్పదురా, అనవసరంగా 3 నెలల్లో వెళ్ళిపోయేదాన్ని గెలకడమెందుకు చెప్పు. కానీ ఆ ముసలాడు వాణ్ణి బిజినెస్ చూసుకోమంటే? చూసుకోవాలంటే వాడికి ఏమైనా రావాలి కాబట్టి వాడు ఎస్కేప్ అవ్వడానికే చూస్తాడు. మనం కూడా వాడికి వంత పడితే సరిపోతుంది. సరే నీ ఇష్టం అని వెళ్ళిపోతుంటే ప్రకాష్ పిలవడంతో వెనక్కి తిరిగి చూశాడు మోహన్. నిన్న ఆ అమ్మాయిని ఎందుకు చంపేశావు అని కోపంగా అడిగాడు ప్రకాష్. ఏం చేయమంటావు, 2 రోజుల నుండి చెప్తుంటే మొండికేస్తుంది. ఇక నాకు ఓపిక చచ్చిపోయింది. అందుకే. ఏడ్చావులే, ఎవరికైనా డౌట్ వచ్చిందంటే అడ్డంగా ఇరుక్కుంటాం. ఎలా ఇరుక్కుంటాం డాడ్? మనం ఎక్స్పోజ్ చేసే అమ్మాయిలంతా తినటానికి కూడా గతిలేక ఎక్కడో మారుమూల పల్లెల్లోనూ అడవుల్లోనూ ఉండేవాళ్ళు. వాళ్ళకి డబ్బాశ చూపించి పనిప్పిస్తామని మనం తీసుకొస్తున్నాం. వాళ్ళలో ఒక్కరికి కూడా చదువు వచ్చింది లేదు. వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేంత సీను లేదు. అలాంటప్పుడు మనమెలా ఇరుక్కుంటాం చెప్పు? ఎంత తెలివైన వాడైనా ఏదో ఒక టైంలో చిన్న క్లూ వదిలేస్తాడు. అందుకే ఇంతలా చెప్తున్నాను. ఆ అమ్మాయిలందరినీ ఈరోజే ఎక్స్పోర్ట్ చేసేయ్. ముసలాడు ఖచ్చితంగా గోల్డ్ షాపులకు కూడా తీసుకొస్తాడు. రిస్క్ వద్దు. కొద్ది రోజులు పూర్తిగా అమ్మాయిల వేట మానేయమని మన వాళ్ళకి చెప్పు. అర్థమైందా? అలానే నువ్వు దేవనహల్లికి కూడా ఎక్కువగా వెళ్లకు. అమ్మాయిలు మాత్రం ఈరోజే ఎక్స్పోర్ట్ అవ్వాలి అనడంతో సరేనని వెళ్ళిపోయాడు మోహన్. బామ్మగారు, ఇంట్లో అన్ని కార్లు పెట్టుకుని ఇలా ట్రైన్లో వెళ్ళడమేంటి? హ్యాపీగా కార్లో వెళ్ళొచ్చుగా అని అడిగాడు సూర్య. ఎందుకు నాయనా, కూర్చుని కాళ్ళు పట్టేస్తాయి. అదే ట్రైన్లో అనుకో ప్రశాంతంగా నిద్రపోయి తెల్లారగట్ట వెళ్ళిపోవచ్చు అంటుంటే కాసేపు మాట్లాడి ట్రైన్ అనౌన్స్మెంట్ వినిపించడంతో సరే బామ్మ జాగ్రత్త అని చెప్పి ట్రైన్ బయలుదేరాక తనొచ్చేశాడు సూర్య. అప్పటికి ఈవినింగ్ 7 అవ్వడంతో అక్కడి నుండి డైరెక్ట్గా విక్కీ కిరణ్ల దగ్గరికే వెళ్ళాడు. రారా కొత్త పెళ్లి కొడుకా, మొన్న పెళ్ళైతే అప్పుడే ఇక్కడికి వచ్చావేంట్రా? మీ ఆవిడ పంపించిందా? నోరు ముయ్యరా, అక్కడే ఉండడానికి నేనేమైనా నిజంగా ఆ ఇంటి అల్లున్నా? అది సరేగాని ఇల్లు సర్దే పని ఎప్పుడు పెట్టుకుందాం అని అడిగాడు విక్రమ్. అవునరా, మేం కూడా నీతో పాటు అక్కడే ఉంటాం, మమ్మల్ని కూడా తీసుకెళ్ళొచ్చుగా అని అడిగింది ప్రియా. ఎలానే, నేనేమైనా నిజంగా ఆ ఇంటికి అల్లున్నా? ఏదో దొరికినంత దోచుకోవచ్చని నటించడానికి ఒప్పుకున్నా. మీ అందరినీ తీసుకెళ్తే మేడం గారికి డౌట్ వస్తుంది. మరెలారా, అసలు ఆ నగల షాప్ చూసావా? తలుచుకుంటూనే నాకు అనుకి కళ్ల ముందు బంగారు వజ్రాల నగలు తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. ప్లీజ్ సూర్య, మాకు ఎలాగోలా నగలు కొనివ్వరా ప్లీజ్ అని సూర్య బతిమాలితే, అవును సూర్య, ఈ ఎదవలకెటు మాకు ఒంటి నిండా నగలు చేయించేంత సీన్ లేదు. మనమంతా బెస్ట్ ఫ్రెండ్స్గా.
ఎలాగోలా మా చేతికి నగలొచ్చే ఏర్పాటు చూడరా అంటూ అను కూడా కలిపి ఇద్దరూ చెరో పక్క చేతులు పట్టుకుని బతిమాలసాగారు సూర్యని. వీళ్ళకి నగల పిచ్చి ఎప్పుడు వదులుతుందో అని కిరణ్ నిట్టూరుస్తే, చచ్చినా వదలదు. ఆడవాళ్ళకి నగలు చీరల మీద ఉన్న ఇంట్రెస్ట్ మొగుళ్ల మీద కూడా ఉండదు, అంతే అనుకున్నాడు విక్కీ. ప్రియ కోపంగా, మీరు కాస్త నోర్లు ముయ్యండి అని, ప్లీజ్ సూర్య ఎలాగైనా మాకు నగలు కొనిపెట్టు అంటుంటే, ఎహే వదలండి అంటూ విదిల్చుకున్నాడు. వదలం, నువ్వు మాకు నగలు తెచ్చిచ్చే వరకు వదలం అని అను అంటే, అబ్బా వదలండి చూస్తాను కానీ కడుపు కాలుతుంది, ముందైతే ఏమన్నా పెట్టి చావండి అనడంతో అందరూ కూర్చొని భోంచేస్తున్నారు. అవును సూర్య, ఇక్కడ భోంచేస్తున్నావు, మీ ఆవిడ వెయిట్ చేస్తుంటుందేమో అని ప్రియా అంటే, అక్కడంత సీన్ లేదు, ఆవిడ గారికి నేను అసలు ఉన్నానని కూడా గుర్తులేదు. అవునా? అందుకేగా అక్కడ ఉండలేక పొద్దునుండి బయటే తిరుగుతున్నానని చెప్పి సరదాగా అందరూ నవ్వుతూ భోంచేశారు. సూర్య ఇంటికొచ్చేసరికి రాత్రి 10 అయిపోయింది. ఆటో డబ్బులిచ్చి లోపలికొస్తుంటే లాన్లోనే కూర్చోనున్న విశ్వనాథ్, అదేంటి సూర్య ఆటోలో వస్తున్నావు అని అడిగాడు. అది ఊరికే సరదాగా ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళాను, అలానే ఆటోలో వచ్చేశాను అంటుంటే, అంత అవసరమేంటి సూర్య, ఇంట్లో ఇన్ని కార్లున్నాయి, నీకేది కావాలంటే అది తీసుకెళ్ళు. సరే అంకుల్. అవును, నువ్వు సిరి కలిసి వెళ్ళలేదా అని విశ్వనాథ్ అడిగితే ఆశ్చర్యంగా, సిరినా? లేదంకుల్, నేను బామ్మగారిని వదిలిపెట్టడానికి వెళ్ళాను, తర్వాత ఇదే రావడం. బాధగా నిట్టూరుస్తూ, అలాగా, సరేలే బాబు, పెళ్ళైంది కదా, ఇద్దరూ సరదాగా వెళ్ళారేమో అనుకున్నాను, నువ్వెళ్ళి భోంచేయి. లేదంకుల్, నేను ఫ్రెండ్స్తో భోంచేశాను. అవును, సిరి ఎక్కడికెళ్ళింది? అదేంటి బాబు, తన గురించి నీకన్నీ తెలుసుగా, ఈ టైంలో ఎక్కడుంటుందో నీకు తెలీదా? తడబడుతూ, అంటే నేను ఈ మధ్య ఫారిన్లో ఉన్నాను కదా, అందుకని. నిజమేలే, ఏముంది, మామూలే, పబ్బుకెళ్ళుంటుంది అంటుండగానే సిరి కార్ బాణంలా గేట్లో నుండి దూసుకొచ్చింది. ఆ ఫోర్స్కి కింద డస్ట్ అంతా పైకి లేచింది కూడా. కారులో నుండి ఫుల్ డ్రింకింగ్లో మత్తుగా తూలుతూ చేతిలో సిగరెట్ కాలుస్తూ కిందకి దిగింది సిరి. హాయ్ గాయ్స్, ఏంటింకా నిద్రపోలేదా అని అడుగుతుంటే, సిరి నువ్వెక్కడున్నావో ఎవరితో మాట్లాడుతున్నావో తెలుస్తుందా? మీ డాడీ అని నెమ్మదిగా చెప్పాడు సూర్య. ఓ అవును కదా, మర్చిపోయా అంటూనే సిగరెట్ పొగ వదులుతూ సారీ డాడీ అంటూ ఆయన భుజం మీద తల పెట్టుకుని చెప్పింది. What dad, ఇంత లేట్ అవుతుందే, ఇంకా మేల్కొని ఉన్నారేంటి, వై పప్పా అని మత్తుగా చెప్తుంటే, నేను సూర్య నీకోసమే చూస్తున్నామమ్మా అన్నాడు విశ్వనాథ్. సూర్య వాడెవడు అనగానే, అలా అంటావేంటి బేబీ, నువ్వు సూర్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మర్చిపోయావా? ఓ అవును కదా, సారీ డాడీ మర్చిపోయా.
సిరి, నేనిక్కడున్నాను. రేయ్, ఎవడ్రా నువ్వు నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు అని విదిల్చుకుంది సిరి. దీనికి ఫుల్లుగా ఎక్కేసింది అనుకుని, నేను సిరి, సూర్యని. సూర్య అయితే ఏంటి, చంద్ర అయితే ఏంటి, నువ్వు మగాడివేగా, మీరంటే నాకు అసహ్యం అంటూ కొట్టబోయి తూలి అతని మీదే పడబోతుంటే, ఏ సిరి అంటూ తను పడకుండా పట్టుకున్నాడు సూర్య. ఏయ్ don't touch అని గట్టిగా అరిచి, చంపేస్తా పట్టుకున్నావంటే, I hate gents అంటూనే సూర్య గుండెల మీద కొడుతుంటే, సిరి ఏం చేస్తున్నావు అంటూ తను కొట్టకుండా చేతులు పట్టుకున్నాడు సూర్య. అదేమి గ్రహించే స్థితిలో లేని సిరి, చంపేస్తాను నన్ను పట్టుకుంటా అని మత్తుగా మాట్లాడుతూ అలానే సూర్య మీద వాలిపోయింది. సిరి సిరి అని ఎంతగా పిలుస్తున్నా చంపేస్తాను అంటూ మత్తుగా అంటుంటే, తను లేవదులే బాబు, రూంలోకి తీసుకెళ్ళు, నీకు తెలిసే ఉంటుందిగా తాగినప్పుడు తనెలా ఉంటుందో, వెళ్ళు నువ్వు కూడా నిద్రపో అని చెప్పి బాధగా చైర్లో కూర్చుండిపోయాడు విశ్వనాథ్. సూర్య సిరిని నడిపించుకుంటూ రూంలోకి తీసుకెళ్లాడు. ఇదంతా పైనుండి చూస్తున్నారు ప్రకాష్, మోహన్లు. డాడ్, దీని వాలకం చూస్తుంటే తాగి తాగి చచ్చేలా ఉంది అని మోహన్ అంటే నవ్వుతూ, మనకు కావాల్సింది కూడా అదే కదా, చూడు రేపొద్దున్న ఎవరూ లేనిది చూసి తన రూంలో ఉన్న ఇంజెక్షన్స్ మార్చి హెవీ డోస్ పెంచు అన్నాడు ప్రకాష్. కానీ డాడ్ పర్లేదా? ఏం పర్లేదు, అది రోజు ఇంజెక్షన్ చేసుకోదు, అప్పుడెప్పుడే, అందుకే డోస్ పెంచమంటున్నా అనడంతో ఓకే డాడ్ అన్నాడు మోహన్. సిరిని రూంలోకి తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టాడు సూర్య. ఏంటి అమ్మాయి ఎందుకిలా ఉంది? మొదటి నుండి ఇంతేనా, లేక పరిస్థితుల వల్ల ఇలా తయారైందా అనుకుంటుంటే మత్తులో అటూ ఇటూ తిరుగుతూ ఏదేదో మాట్లాడుతూనే ఉంది సిరి. వెల్లకిలా తిరగడంతో తను వేసుకున్న మినీ స్కర్ట్స్ స్లీవ్లెస్ టాప్ అవడంతో అవి పక్కకి జరిగిపోయాయి. వాటి వైపు చూడకుండా కాళ్ళ కిందన్న బెడ్షీట్ తన మెడ వరకు కప్పి తదేకంగా ఆమె వైపు చూశాడు సూర్య. అమాయకంగా ఉన్న పసిమొహం కనిపిస్తుంటే తన తల మీద చెయ్యి వేయబోయి మళ్ళీ వెనక్కి తీసుకుని, ఈ అమ్మాయితో నాకీ పరిచయం ఏంటో, 3 నెలల అగ్రిమెంట్ ఏంటో, అసలు ఈ అమ్మాయి బిహేవియర్ ఏంటో, ఈ పరిస్థితులు ఎటు నుండి ఎటుపోతాయో ఆ దేవుడికే తెలియాలి అనుకుంటూ పిల్లో తీసుకుని సోఫాలో పడుకున్నాడు సూర్య. మరి వీళ్ళ కథ ముందు ముందు ఎలా ముందుకు వెళ్ళబోతుందో మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాం.